V S ninety nine news కి స్వాగతం. బడంగపేట కార్పొరేషన్ శివసాయి నగర్ కాలనీలో డ్రైనేజీ సమస్య తక్షణమే పరిష్కరించాలని బీజేపీ నాయకులు అందేలా శ్రీరాములు మున్సిపల్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టారు. శివసాయి నగర్ లాంటి కాలనీలు ఇరవైకి పైగా ఉన్నాయని, అక్కడ డ్రైనేజీ నీళ్లు రోడ్ల మీద వరదల్లా పారుతుంటే కూడా అక్కడ నివాసం ఉండే ప్రజలు తీవ్ర అనారోగ్యాల పాలవుతున్నారని తెలిపారు. ఈ సమస్య రావడానికి ప్రధాన కారణం పెద్దబావి మల్లారెడ్డి గార్డెన్ పక్కనున్న కాలువను కబ్జా చేయడంతో ఇటువంటి సమస్యలు తలెత్తుతున్నాయని, తక్షణమే కాలువను కాపాడాలని కోరారు. స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని అడ్డం పెట్టుకుని తన అనుచరులు కబ్జాలకు పాల్పడుతున్నా పట్టించుకోవటం లేదని, చేవేళ్ల మీద ఉన్న ప్రేమ మహేశ్వరం మీద లేదని Maheshwaram B J P contested M L A Andela Sriramulu fire అయ్యారు.
భారత్ మాతాకి. ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్
ఈ మున్సిపల్ శాఖ ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన పంపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. నిజంగా ఒక శివసాయి కాలనీ పంచాయతీ కాదమ్మా, ఇరవై కాలనీలకు ఇదే సమస్య ఉంది. ఇరవై కాలనీలకు మీరు ఒక్కసారి చూస్తే మిత్రా కానీ, ఈ పక్కన లూమార్తినార్ కానీ, అదే విధంగా పోతే గాంధీనగర్ కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒక ఇరవై ఇరవై ఐదు కాలనీలకు ఈ సమస్య ఉంది. ఈ సమస్య సమస్య ఇంతకుముందు ఉన్న సమస్య కాదు, ఇది కావాలని పాలకులు వచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్న మరి కార్పొరేటర్ తెలియదని అడుగుతున్నాం. కార్పొరేషన్లో శివసాయి నగర్ అనే కాలనీలో డ్రైనేజీ ప్రాబ్లం ఉందండి. ఆ డ్రైనేజీ ప్రాబ్లము గత రెండు సంవత్సరాల నుంచి ఉన్న ఇక్కడ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, అదే ఉందన్న ఇక్కడ మాజీ మేయర్ గారికి, స్థానిక కార్పొరేటర్ గారు చెప్పడం జరిగింది. చేస్తాం చేస్తామని ఇప్పటివరకు చేయకపోవడం కాక ఆ ప్రాంతంలో మురికి మొత్తం బయటకు వచ్చి ఇళ్ళకి నీళ్ళు వచ్చి, మీకు వీడియోలు ఇస్తాను, మీరు కూడా ఒకసారి రండి. అక్కడ నీళ్ళు వచ్చి చాలా జ్వరాలు వచ్చి, విష జ్వరాలు వచ్చి, డెంగ్యూ వచ్చి ఈ విధంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఒక్క కాలనీ కానీ పైన మొత్తం ఇరవై కాలనీలు, ఇరవై కాలనీలు మొత్తం జామ్ అయ్యి అక్కడ నీళ్ళు మొత్తం పొంగుతున్నాయి. ఎప్పుడన్నా రోడ్డు దశకిపోతుంది, ఆ పెద్దబాయి మల్లారెడ్డి గార్డెన్లో దశకిపోతుంది ముందడ. కానీ అక్కడ ఒక నాలా ఉండే, మనం పుట్టక ముందు ఒక నాలా ఉండే, కాకతీయ రాజుల నుంచి చెరు కొలుకు కొలుకు కట్టు చెరువులు ఉంటాయి కదా, ఆ చెరువులో నాలా ఉంటే ఆ నాలని కబ్జా చేసింది వాళ్ళు అడుగుతున్నాం. సబితా ఇంద్రారెడ్డి అనుచరులు దాన్ని కబ్జా చేసి ఇవాళ ఫంక్షన్ హాల్ కట్టిర్రు. ఆ ఫంక్షన్ హాల్ను కాపాడుతుంది సబితా ఇంద్రారెడ్డి గారు. ఎందుకు కాపాడుతుందంటే ఆమె ఎప్పుడు పడితే అప్పుడు అక్కడ మీటింగులు పెట్టుకోనికే వాళ్ళ మనుషులు వాళ్ళ అనుచరులు కబ్జా చేసిర్రు. ఆ ఒకటే కబ్జా కన్నా ఈ ప్రాంతంలో అనేక పార్కులు కబ్జా చేసిర్రు. ఈ పార్కుల మీద మా అధ్యక్షులు మాజీ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకరెడ్డి గారు ఎన్నోసార్లు పోరాటం చేయడం జరిగింది. ఆ పార్కులతో పాటు ఇక్కడున్న చెరువులు కబ్జా అయినాయి, పార్కులు కబ్జా అయినాయి. ఈ అన్నిటి మీద సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు స్పందించారు? సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు స్పందించారు? పదిహేను ఏళ్ళ కింద నూట యాభై ఫీట్ల రోడ్ అని చెప్పి ఈ రోజు కూడా రోడ్డు చేస్తలేవు. రోడ్డు చేయకుండా ఆ రోడ్డును డివైడర్ చేస్తానని ఎలక్షన్ కాడ ముందు డివైడర్ అని కొట్టేసి ఆ రోడ్లో యాక్సిడెంట్ అయ్యి మొన్న కాలేజీ పిల్లగాని కాలు ఇరిగింది. మొన్న నైటు నిన్న పొద్దున ఐదు గంటల రాత్రి కూరగాయలు తీసుకొని రైతు పోతుంటే స్కూటర్ కింద పడి మూట మీద పడి ఆయన దెబ్బలు తాకినాయి. అంటే ఇట్లా చాలామంది దెబ్బలు తాకుతుంటే కంటికి కనిపిస్తారు సబితా ఇంద్రారెడ్డి గారు అడుగుతున్నాం. సబితా ఇంద్రారెడ్డి గారికి మాత్రం రెండు క్యాంప్ ఆఫీస్ ఉంటాను, ఒకటి మీర్పేటలో ఉంటుంది, ఒకటి మహేశ్వరం టౌన్లో ఉంటుంది. ఆమెకు మాత్రం రెండు కావాలి. ఇక్కడ ఉన్న ప్రజలను మాత్రం పట్టించుకోలేడు. మంత్రి గారికి ఏమంటారు అంటే సీతాకర్ణ అంటారు. అది సీతాకర్ణ ఉంది ఆమెకు. నిజంగా ఈ ప్రాంతం బిడ్డ కాదు కాబట్టి, ఈ ప్రాంతం మీద అనుబంధం లేదు కాబట్టి ఆమెకు ఇక్కడ ఈ ప్రజల మీద కోపం, కక్ష. ఎందుకంటే రోజు రోజుకు భారతీయ జనతా పార్టీ ప్రాంతంలో పుంజుకుంటుంది. ఆమెకు థ్రెట్ అనేది తెలిసి ఇలా చేవెళ్ళు రాజేంద్ర తిరుగుతున్నావు, తిరిగితే తిరుగుతాయి. మా ప్రాంతంలో నిజంగా కూడా ఈ ప్రాంతాన్ని శివసాయి నగర్తో పాటు ఇరవై కాలనీ ఇబ్బంది ఉన్నాయి. ఈ కాలనీలని నిజంగా తక్షణమే మీరు స్పందిస్తారా? నిజంగా మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంటలేదంటే చెప్పండి, ఏ వేదికనో చెప్పండి, ఆ వేదిక మీదకి మేము కూడా రానికి రెడీ. ఇద్దరం కలిసి సీఎం దగ్గరకు పోదాం, సీఎంని అడుగుదాం. ఎందుకంటే సీఎం అడుగుదాం అంటే ఈ శాఖ మున్సిపల్ శాఖ సీఎం దగ్గరే ఉంది కాబట్టి సీఎం గారిని స్పందించే వరకు మనం ఇద్దరం పోరాడతామా? నీకు శాత కాకపోతే చెప్పండి, వస్తాం. నిజంగా నీ శాతం అయితే సమస్య తీర్చు, లేకపోతే కబ్జాల వైపు ఉంటావో కాలనీల వైపు ఉంటావో తేల్చుకో. ఎలక్షన్ ముందు కూడా గ్రీన్ జోన్ తీస్తున్నాని చెప్పి పాలాభిషేకం చేసుకొని తర్వాత వాళ్ళ కన్నుల మట్టి కొట్టి ఇలా వాళ్ళ కన్నులకి నీళ్ళు వెళ్తున్నాయి, ఇవాళ ఏడుస్తున్నారు. అరే సబితా ఇంద్రారెడ్డి ఒక మహిళ మాట ఇచ్చింది కదా, ఓ మాట మీద ఉంటుంది. కానీ వాళ్ళు ఓటేసి గెలిపించుకున్న పాపానికి ఇలా పట్టించుకోవట్లేవు. ఎందుకు పట్టించుకోవట్లేవు? నీకు కుర్చీ కొట్లాట వస్తేనేమో కింద కూర్చున్నావు, నాకు మర్యాద ఇస్తలేరని. నీ నిన్న మీ కేసీఆర్ ఫోటో చింతనేమో నీ అనుచరులంతా వచ్చి ఫోటో చించారు, మా కేసీఆర్ అడుగుతున్నావు. ఒకరు ఫోటో చించమని మేము అంటలేం, చించితే అడగాల్సిన బాధ్యత కరెక్టే, కానీ కాలనీలో బాధ్యత పట్టించుకోవా? అనేక సమస్యలైనా ఈ సమస్యల మీద సబితా ఇంద్రారెడ్డి గారు తీర్చాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా.